జనవరి నెల 1, 2, 3 తేదీలలో మీనరాశి వారికి ఊహించని వ్యక్తి కారణంగా మీ జీవితంలో అద్భుతం జరగబోతోంది. అరుదైన రాజయోగం పట్టబోతూ ఉంది. జనవరి నెల 1, 2, 3 తేదీల్లో మీనరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులేమిటి? ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో ఎటువంటి పరిణామాలు మీరు చూడబోతూ ఉన్నారు? ఏ విధమైన అద్భుతమైన మార్పులు జరగబోతూ ఉన్నాయి? అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఊహించని మార్పులు అయితే ఎదురవబోతూ ఉన్నాయండి. వీరి జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి ఒక వ్యక్తి మీ జీవితంలో ప్రవేశం అనేది జరగబోతుందండి. ఆ వ్యక్తి కారణంగా మీ జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే మీరు చూస్తారు. అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మంచి పనులను మొదలు పెడతారు. కొన్ని సంఘటనల ద్వారా మానసిక ఆనందాన్ని పొందుతారు. లక్ష్య సాధనలో ఆత్మీయుల సహకారం మీకు పూర్తిగా ఉంటుంది. గురుధ్యానం శుభప్రదమైన మార్పులు ఇస్తుంది. ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయండి. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. మానసిక ప్రశాంతత నెలకొంటుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో అనుకున్నది సాధిస్తారు. బాధ్యతలు పెరుగుతాయి. ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. మీకున్న సామర్థ్యాన్ని, ప్రతిభను సంపూర్ణంగా వినియోగించండి. ముఖ్యమైన పనులను శ్రద్ధగా చేయండి. వ్యాపారంలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. తోటివారి సలహాలు బాగా ఉపకరిస్తాయి. మోసం చేసేవారు ఉన్నారు. జాగ్రత్తగా గమనిస్తూ అవసరాలకు తగినట్టు నిర్ణయాలు తీసుకోవాలి. మీకు ఈ సమయం అంతా కూడా చక్కటి ఫలితాలు అయితే కలిగి ఉంటారు. అనారోగ్య సమస్యలను అశ్రద్ధ చేయవద్దు. ఇష్టదేవత ఆరాధన శుభప్రదమైన మార్పులు కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీన రాశికి చెందినటువంటి వారికి డిసెంబరు నెల వీరి జీవితంలో ముఖ్యమైనటువంటి మార్పులు వీరు చూస్తారు. అంతేకాదు 2025 మొదలు వీరి జీవితంలో ఊహించని పరిణామాలు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా వీరికి సమయం అయితే అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు కూడా మనం తీసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తూ ఉందని చెప్పడంలో సందేహం లేదు.
ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఆరోగ్యపరంగా మీకు ఈ సమయం సంతోషాన్ని కలిగిస్తుందనే చెప్పాలి. మీ మంచి ఆరోగ్య స్థితి మిమ్మల్ని జీవితాన్ని ఆనందించడానికి అనుమతిస్తుంది. విజయవంతమైన ఉద్యోగులు వారి యొక్క విజయాలను ఫ్లాగ్ చేసుకుంటారు. ఈ సంవత్సరం వివాహిత జంటల విషయంలో కూడా అపారమైన ఆనందాన్ని కలిగి ఉంటారు. ఈ ఏడాది మీరు ప్రేమ జీవితంలోకి ప్రవేశించే అవకాశం అయితే అధికంగానే ఉంటుందండి. మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని బేషరతుగా ప్రేమిస్తుంటారు మరియు అన్ని మంచి మరియు చెడు సమయాల్లో మీకు మద్దతు ఇస్తారు. మీ ప్రేమ మీకు ప్రేరణ మరియు బలం యొక్క గొప్ప మూలం అవుతుంది మరియు కొత్తగా పెళ్ళైన జంటల మనసులో ప్రతిరోజు పెరుగుతూనే ఉంటుంది. మీరు తల్లిదండ్రులు కావాలని కోరుకుంటున్నట్లయితే ఈ ఏడాది మీకు చాలా అనుకూలమైనటువంటి సమయం. అంచనాల ప్రకారం మీరు లాభదాయకమైన ప్యాకేజీలతో కొత్త ఉద్యోగాన్ని కూడా ఈ సమయంలో ప్రారంభించవచ్చు. విధి మీకు విదేశాల నుండి డబ్బు సంపాదించడానికి ఉత్తమ అవకాశాలను అందిస్తుందని చెప్పాలి. మీ ఖర్చులు మీ నియంత్రణలో ఉంటాయని మరియు మీ యొక్క వ్యాపారం మీకు అధిక లాభాలను ఇస్తుందని చెప్పడం ప్రోత్సాహకరంగా ఉంటుంది. నిరంతర ఆదాయ ప్రవాహం కూడా మీకు ఆర్థికంగా తోడ్పడడంతో సందేహం అయితే లేదు. విద్యార్థులకు ఈ సమయం అదృష్టమే అదృష్టం. భవిష్యత్తులో తమ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం కూడా మీకు దక్కుతుంది. ఈ సమయం ప్రారంభం నుండి కూడా శనిదేవుడు మీ 12వ ఇంటి గుండా వెళతాడు. మీ యొక్క విదేశీ కార్యకలాపాలకు సంబంధించి మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఈ సమయం వ్యాపారానికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా అందిస్తుందని చెప్పాలి. ప్రతి బుధవారం గణేశుడిని 21 తమలపాకులు సమర్పించడం వల్ల మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి. చీపురు దానం చేయడం అశుభం, లేదా అలా చేసినట్లయితే ఇంట్లో పెట్టిన డబ్బు కూడా అయిపోవడం ప్రారంభమవుతుంది. కనుక ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు ఈ సమయంలో తీసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉంది. ఈ సమయం మీకు అద్భుతమైనటువంటి విజయాలను అయితే అందిస్తుంది. మీ వ్యాపారం మీకు అధిక ఉత్పాదకతను కూడా చూపుతుంది. మీరు అపారమైన లాభాలను పొందుతారు. ఈ సమయం మీకు పూర్వీకుల నుండి ఆస్తి వస్తుంది. మీరు చాలా డబ్బు కూడా సంపాదించగలుగుతారు. గ్రహ కదలికలు మీకు భరోసా ఇస్తాయండి. మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో లాభదాయకమైన ఒప్పందాలు చేసుకోగలరని చాలా అంచనా వేయబడి ఉంది. మీ ఆదాయం పెరుగుతుంది, మీ ఖర్చులు తగ్గుతాయని చెప్పడం ప్రోత్సాహకరంగా ఉంటుంది. అంచనాల ప్రకారం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఆర్థిక కోణం నుండి సంపూర్ణంగా ఉంటుందండి. వ్యాపారంలో మీరు నిస్సందేహంగా గణనీయమైన లాభాలు పొందుతారు. మీ తెలివితేటలు మరియు జ్ఞానంతో మీరు మీ యొక్క వ్యాపారాన్ని సరైన దిశలో విస్తరించగలుగుతారు. మీరు సంపాదించే ఏదైనా సరే డబ్బు సరైన స్థలంలో పెట్టుబడి పెట్టడం కూడా జరుగుతుంది మరియు పెట్టుబడి కూడా మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ సమయం మీకు కొత్త వాహనం కొనుగోలు చేయడానికి చాలా అనుకూలమైనటువంటి సమయం మరియు అవకాశాలను కూడా అందిస్తుంది. ఈ సమయం మీకు చాలా అదృష్టాన్ని అనుగ్రహిస్తుంది. ఇది మీ యొక్క ఆర్థిక విషయాల్లో మీ ప్రతి అడుగుకు కూడా మద్దతు ఇస్తుంది. మీ ఖర్చులను బడ్జెట్ చేయడం మరియు మీ డబ్బు విషయాల్లో చురుకైన చర్యలు తీసుకోవడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఏదైనా సరే వ్యాపారాన్ని ప్రారంభించే ముందుగా ఆర్థిక స్థితి తనిఖీ చేయడం మంచిది. ఆలోచనాత్మక నిర్ణయం మాత్రమే మీకు ప్రయోజనాలను తెస్తుంది. చూసారు కదండి, ఈ సమయం మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం.
ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి. పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశిగా మనం చెప్పవచ్చు. మీనరాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ సమయం చాలా అనుకూలమైనటువంటి జీవితం అయితే లభిస్తుంది. ఈ రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు శారీరక అనారోగ్యం కన్నా వీరికి మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు చాలా ప్రశాంతమైన మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వచ్చినా అది విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయండి. వంశపారంపర్యముగా లభించిన ఆస్తులను వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావము వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఈ విధంగా విశ్వసిస్తారు. చివరికి వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. మీనరాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటూ ఉంటారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన వీరు చాలా శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి మంచి జరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం వల్ల వీరు చాలా శుభ ఫలితాలు అయితే పొందుతారని చెప్పడంలో సందేహం లేదండి. చూశారు కదా, మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు మనం తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.